sivanandalahari ఐదవ శ్లోకము. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన ఫణితౌ పురాతే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశు మాం సర్వజ్ఞ ప్రదిత కృపయా పాలయ విభో. సర్వజ్ఞుడైన ఓ ఈశ్వరా, మనుస్మృతి వంటి స్మృతుల యందు గాని, తర్క వాక్యముల వంటి శాస్త్రముల యందు గాని, వైద్యమునందు గాని, శకునములు చెప్పట యందు గాని, కవిత్వమును అల్లుట యందు గాని, సంగీతమును పాడుట యందు గాని, సభల్లో వాగ్వాదము చేసే వాచా విష్కరణము నందు గాని, పురాణ కాలక్షేపము చేయుట ఎందు గాని, మంత్ర ప్రయోగమునందు గాని, ఇతరులను స్తుతి చేయుట ఎందు గాని, నాట్యమునందు గాని, హాస్య ప్రసంగమునందు గాని నాకు నేర్పు లేదు. అటువంటి నా యందు రాజులకు ప్రేమ ఎలా ఏర్పడుతుంది? వారిని సంతోషపెట్టేందుకు అసలు నేను ఎవరిని? నేను ఎంతటి వాడను? శృతి స్మృతి పురాణేతిహాసములందు ప్రసిద్ధుడవైన ఓ ప్రభు, నేను పశువును, నీవు పశుపతివి, కాబట్టి నన్ను దయతో కాపాడు.